సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మే పదమూడున జిల్లాలో అత్యంత ప్రశాంతంగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని ఇందుకు సహకరించిన ప్రజలకు, మీడియా ప్రతినిధులకు ప్రత్యేక కృతజ్ఞతలను వ్యక్తం చేస్తూ అదే రీతిలో జూన్ నాలుగవ తేదీ మంగళవారం ఓట్ల లెక్కింపు ప్రక్రియ సమర్థవంతంగా నిర్వహించేందుకు సహకారం అందించి కౌంటింగ్ ప్రక్రియని విజయవంతం చేద్దామని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి doctor K Madhavilatha, S P P జగదీష్లు తెలియజేశారు. శనివారం ఉదయం స్థానిక కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో collector Madhavilatha, S P P Jagadish, joint collector N Tej Bharat లు పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా జూన్ నాలుగు మంగళవారం రోజున చేపట్టనున్న ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో అత్యంత కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తామన్నారు. ఇక ఎస్పీ పి జగదీష్ మాట్లాడుతూ నన్నయ్య యూనివర్సిటీ కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేస్తామన్నారు. యూనివర్సిటీ ఆవరణంలో ఒక కిలోమీటర్ పరిధిలో నూట నలభై నాలుగు సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నట్లుగా తెలిపారు.
జనరల్ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మే పదమూడున మనము పోలింగ్ జరుపుకున్నాము. మన జిల్లాలో తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలో మే పదమూడున పోలింగ్ చాలా ప్రశాంతంగా జరిగింది. పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్కి సంబంధించిన ఈవీఎంస్, ఇటు పార్లమెంట్ ఈవీఎంస్ అటు అసెంబ్లీ నియోజకవర్గ ఈవీఎంస్ రెండు కూడా మనం నన్నయ్య యూనివర్సిటీలో భద్రపరచడం జరిగింది. ఈవీఎంస్లో పోలింగ్తో పాటు ఈసారి పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కూడా చాలా ఎక్కువ జరిగింది కాబట్టి వాటికి సంబంధించిన postal ballot, polled postal ballots ఏవైతే ఉన్నాయో పదిహేను వేల రెండు వందల నలభై తొమ్మిది మనం రిసీవ్ చేసుకున్నాము. అవి కూడా నన్నయ్య యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరచడం జరిగింది. అయితే మే పద్నాలుగు నుంచి ఈ రోజుటి వరకు కూడా స్ట్రాంగ్ రూమ్స్లో మనము త్రీ టైర్ సిస్టమ్ అనేది సెక్యూరిటీ పెట్టుకుంటూ మన state police, district police and also C A P F బలగాల ద్వారా వాటన్నిటినీ కూడా ఈ రోజుటి వరకు భద్రపరిచాం. మనకి జూన్ నాలుగున కౌంటింగ్ ఉంది. కౌంటింగ్కి సంబంధించి పదిహేడు కౌంటింగ్ హాల్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదిహేడు కౌంటింగ్ హాల్స్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి సంబంధించిన ఏడు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి, ఈవీఎం కౌంటింగ్ హాల్స్. ఏడు వచ్చేసి పార్లమెంటుకి సంబంధించిన ఈవీఎం కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. ఒకటి parliament postal ballot counting hall ఉంటుంది. రెండు వచ్చేసి రాజమండ్రి సిటీకి, రూరల్ కాన్స్టిట్యుయెన్సీకి మనకి పోస్టల్ బ్యాలెట్స్ మూడు వేల దాకా వచ్చాయి కాబట్టి ఆ రెండు నియోజకవర్గాలకి పోస్టల్ బ్యాలెట్స్కి సంబంధించింది సపరేట్ హాల్ అనేది పెట్టడం జరిగింది. సో ఈ విధంగా యూనివర్సిటీలో మనకి పదిహేడు కౌంటింగ్ హాల్స్లో అన్ని ఏర్పాట్లు చేశాము. బ్యారికేడింగ్ కానీ, కౌంటింగ్ ఏజెంట్స్కి సపరేట్ ఎంట్రీ ఉంటుంది, ఈవీఎంస్కి సపరేట్ ఎంట్రీ ఉంటుంది. అండ్ టేబుల్స్ ప్రతి రూమ్లో కూడా పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఆర్ఓ టేబుల్, అబ్జర్వర్ టేబుల్ ఉంటుంది. ఈ రకంగా ఈసీఐ గైడ్లైన్స్ బట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది.
దీంతో పాటు కౌంటింగ్ ఏజెంట్స్కి కూడా ఈరోజు ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే కౌంటింగ్ ఏజెంట్స్ని అపాయింట్ చేసుకోవడానికి క్యాండిడేట్స్కి టైం ఉంది. కాబట్టి వారికి కూడా మీటింగ్ పెట్టడం పెట్టాము. ఈరోజు ఈవినింగ్ లోపల కౌంటింగ్ ఏజెంట్స్ కూడా ఫైనలైజ్ అయిపోతారు. ఎవరైతే మనకి లోపలికి వస్తున్నారో కౌంటింగ్ స్టాఫ్ కానీ, కౌంటింగ్ ఏజెంట్స్ కానీ, మీడియా సిబ్బంది, వీరికి మాత్రమే మనకి యూనివర్సిటీలోకి ఎవరికైతే ఐడి కార్డ్స్ ఇస్తామో వారికి మాత్రమే ఎంట్రీ ఉంటుంది. ఎవరికి కూడా మొబైల్ అనేది అలో చేయరు. మొబైల్ అనేది బయట మనము మొబైల్ పాయింట్స్ పెడుతున్నాము, అక్కడే మొబైల్స్ని కూడా డిపాజిట్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ సిబ్బందిని కూడా మనము సెలెక్ట్ చేసుకున్నాము. ప్రతి టేబుల్కి కూడా ఈవీఎం కౌంటింగ్ టేబుల్కి ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ టేబుల్కి ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ అంటే ఏఆర్ఓ ఉంటారు, ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్స్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. సో పోస్టల్
అందరికీ నమస్తే. Already district election officer collector madam గారు మోస్ట్ ఆఫ్ the పాయింట్స్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీకందరికీ తెలిసినట్టు మోర్ ఆర్ లెస్ చాలా ప్రశాంతంగా మాకు పోలింగ్ జరిగింది. సో అదే రకంగా కౌంటింగ్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. అండ్ దాని గురించి రిక్వైర్డ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా మనము ఏర్పాటు చేసుకున్నాము. సో మొదటిగా కౌంటింగ్ సెంటర్కి వచ్చేసరికి three tier security arrangements already ఉన్నాయి. C R P F first layer, second layer కింద ఏపీఎస్పీ, థర్డ్ లేయర్ కింద లోకల్ పోలీస్, త్రీ టైర్ కింద security arrangements already are in place. అది కాకుండా ఒక నూట అరవై కెమెరాస్తో పాటుగా ఎక్కడ కూడా షాడో జోన్ లేకుండా so complete twenty four hours surveillance కూడా పెట్టడం జరిగింది. So on the day of counting వచ్చేసరికి ఈ త్రీ టైర్తో పాటుగా ఇంకా additional two tiers of security బయట ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. సో దాదాపు two two and half kilometres బయట నుంచే ఎవరు కూడా అన్ఆథరైజ్డ్ పర్సన్స్ ఎంట్రీ లేకుండా రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. ఫ్రమ్ రాజమండ్రి సైడ్ నుంచి వస్తున్నటువంటి అన్ని వెహికల్స్కి దివాన్ చెరువు పాయింట్లో నుంచి only pass holders, agents, staff, candidates, officers వీళ్ళు తప్ప మిగతా ఎవరికి, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్స్ వీళ్ళు తప్ప ఎవరికి కూడా ఎంట్రీ ఉండదు. అండ్ దివాన్ చెరువు ఇట్స్ ఇది రాజమండ్రి సైడ్ నుంచి వస్తున్న వాళ్ళకి, అలాగే వైజాగ్ సైడ్ నుంచి వస్తున్న వాళ్ళకి రాజానగరం అండ్ అనపర్తి కాన్స్టిట్యుయెన్సీస్కి ఇంపార్టెంట్గా దుర్గమ్మ తల్లి టెంపుల్ పాయింట్ రాజానగర్ జంక్షన్ నుంచి తర్వాత ఎవరికి కూడా అన్ఆథరైజ్డ్ ఎంట్రీ పాసెస్ ఉండదు. ఓన్లీ పాస్ హోల్డర్స్కి మాత్రమే ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. ట్రాఫిక్ డైవర్షన్స్కి వచ్చేసరికి విజయవాడ సైడ్ నుంచి వైజాగ్ వెళ్తున్న మొత్తం ట్రాఫిక్ని ఇంక్లూడింగ్ హెవీ వెహికల్స్ అన్నిటి కూడా మనం కొంతమూరు అండర్ బ్రిడ్జ్లో నుంచి గోకవరం మీదుగా మలిసాల, జగ్గంపేట ఇలాగా డైవర్ట్ చేయడం జరుగుతుంది. అండ్ వైజాగ్ సైడ్ నుంచి విజయవాడ వెళ్ళే మొత్తం ట్రాఫిక్ని ఫస్ట్ డైవర్షన్ కత్తిపూడిలో ఉంటుంది, కాకినాడ మీద వెళ్తుంది. సెకండ్ డైవర్షన్ వచ్చి ఏడీబీ రోడ్లో ఉంటుంది. సో కా ఇటు మనకు రావులపాలెం సైడ్ నుంచి వస్తున్న ట్రాఫిక్ టువర్డ్స్ కాకినాడ వెళ్ళే ట్రాఫిక్ని మొత్తం మనము ఆ, వేమగిరి నుంచి will be diverting towards Kakinada and towards zero point దాకా వచ్చి మళ్ళీ వాళ్ళు విజయవాడ సైడ్ వెళ్ళే వాళ్ళు రావులపాలెం నుంచి వెళ్ళేటట్టుంటే వాళ్ళని కూడా డైవర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది overall traffic diversions. And parking ప్లేసెస్కి already madam చెప్పారు. సో దివాన్ చెరువు పాయింట్లో మనకు డివివి రాజు లేఅవుట్లో అన్ని ఏజెంట్స్కి పార్కింగ్ అరేంజ్ చేయడం జరిగింది. మీడియా స్టాఫ్ అందరికీ కూడా గయట్ కాలేజ్లో అరేంజ్ చేయడం జరిగింది. రాజానగరం, అనపర్తి సైడ్ నుంచి వస్తున్న వాళ్ళకి అదే దుర్గమ్మ తల్లి టెంపుల్ అపోజిట్ సైడ్న ఒక లేఅవుట్లో పార్కింగ్ అరేంజ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి బస్సెస్ మేడం గారు అరేంజ్ చేశారు. అక్కడి నుంచి బస్సెస్లో తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్.